ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
హౌస్‌లో కళ్యాణ్ తర్వాత మళ్ళీ ఎవరు favour?
Demon Pavan.
Demon Pavan.
Yeah!
Top five నీ అనాలిసిస్ ప్రకారం ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
Winner Tanuja.
హ్మ్.
రన్నర్ నాకు తెలిసి ఇమాన్యుల్.
హ్మ్.
థర్డ్ పొజిషన్ లో పెడితే కళ్యాణ్ పెడతారు.
హ్మ్.
ఒక ఇద్దరు కామనర్స్ ఉండాలి కాబట్టి డెమోన్ పవన్ కూడా ఫోర్త్ పొజిషన్ లో పెడతారేమో. ఆర్ ఎల్స్ భరణి గారు ఫేవరెట్ కాబట్టి భరణి గారిని ఫోర్త్ పెట్టి డెమోన్ పవన్ ఫిఫ్త్ పొజిషన్ లో పెడతారు. వీళ్ళు ఫైవ్ ఉంటారు అనుకుంటున్నాను.
వీళ్ళు ఫైవ్ ఉంటారు.
ఆర్డర్ కూడా ఇదే ఉండొచ్చు.
ఆర్డర్ కూడా ఇదే ఉండొచ్చు. ఓకే. నెక్స్ట్ ఈ కమింగ్ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉందంటావు?
ఇప్పుడు ఎవరు నామినేషన్ లో ఉన్నారో తెలియదు కదా. నార్మల్ గా అయితే గౌరవ్ అవ్వాలి. నిఖిల్ అసలు వైల్డ్ కార్డ్స్ అయితే ఏమి ఏం చేయట్లే, వాళ్ళకనే కనిపించట్లే.
హ్మ్.
అమ్మాయిలు ఓకే, ఇప్పుడు మాధురి గారు కూడా వచ్చేసారు కాబట్టి ఇంకా వైల్డ్ కార్డ్స్ లో ఎవరున్నారు లోపల? ఎవరు లేరు అమ్మాయిలు. అబ్బాయిలు ముగ్గురు ఉన్నారు, ముగ్గురు కూడా టప టప టపమని వచ్చేస్తారు.
టపా టపా టపమని వచ్చేస్తారు.
వాళ్ళు నామినేషన్ లోకి వచ్చారంటే నెక్స్ట్ వైల్డ్ కార్డ్స్ ముగ్గురు టప టపమని వచ్చేస్తారు. ఓజీ వాళ్ళు కంటిన్యూ అవుతారు అంతే.
అంతే. ఓ సూపర్. సో మొత్తానికైతే టాప్ ఫైవ్ లిస్ట్ కూడా చెప్పేసావు.
ఎస్.
ఓకే రా, బిఫోర్ నీ సాఫ్ట్వేర్ జర్నీ ఎలా ఉంది? ఇప్పుడు నెక్స్ట్ సాఫ్ట్వేర్ కంటిన్యూ చేస్తావా, ఇండస్ట్రీలో ఉంటావా?
లేదు, కంటిన్యూ చేస్తా. బట్ ఈ లోపు ఏమైనా మంచి మంచి రోల్స్ వచ్చినా లేదా చిన్న చిన్నవి ఏమైనా వచ్చినా సరే I will take it. But మరీ ఇదే ప్రొఫెషన్ అని చెప్పి I don't know. అంటే ఈ ప్రొఫెషన్ అనేది ఎక్కువ నమ్మకం ఉండదు కదా, ఏ టైంలో ఉంటుందా లేదో. So that's why. But yeah present అయితే ఇంకా ఏం లేదు, చూద్దాం లైఫ్ ఎట్లా తీసుకెళ్తే అట్లా తీసుకెళ్తా. అనుకోలేదు కదా బిగ్ బాస్ లోకి ఇలా వస్తాను అని చెప్పి, సొంత దేవుడి దయ.
అరే హస్బెండ్ కోసం ఏంటి మేనిఫెస్ట్ చేసావు ఫ్యూచర్ పార్ట్నర్ కోసం?
ఏం చేయలే, మంచోడైతే చాలు. మన నోరు అసలుకే పెద్దది కదా, అది అర్థం చేసుకునేవాడు వస్తే చాలరా బాబు అనుకుంటాను అంతే.
అంతే, ఇంకేం లేదు.
ఉమ్. ఉమ్.
కాదు, ఈ ఇయర్ అయిపోగానే నెక్స్ట్ ఇయర్ చేస్తాను చేసుకుంటానని ఇంట్లో మాట ఇచ్చావని తెలిసింది.
ఆ, ఎప్పటి నుంచో తినేస్తున్నారు చేసుకోమని. నేను next year next year next year అన్నా, ఇప్పుడు కొంచెం గ్యాప్ ఇద్దాం, ఇప్పుడే కదా మళ్ళీ ఇట్లా వచ్చింది ఇది.
హ్మ్. పాపం ఇప్పుడు మమ్మీ డాడీకి గుండె అమ్మో నాకు
లేలే చెప్పా, అంటే ఇప్పుడే ఇది బయటకు వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకున్న ఈ ఫేమ్ ఎంత ఉంటది, ఎంత ఫేమ్ వచ్చినా మహా అయితే ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉంటది. ఈ త్రీ ఫోర్ మంత్స్ లో ఇప్పుడే ఏదైనా నేను చేయాలి అనుకుంటే ఇప్పుడే చేయగలను కాబట్టి ఒక త్రీ ఫోర్ మంత్స్ గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత చేసేసుకుంటా. కానీ
చేసుకుంటావు. ఒరే భయం వేస్తుందిరా. అంటే ఒక్క one year two year gap ఇస్తావేమో కానీ అంటే మా పొజిషన్ పరిస్థితి ఏంటా, యాంకరింగ్ పరిస్థితి అని భయం వేస్తుంది.
ఉమ్. అవ్వా లేదు, చూద్దాం, ఏం కాదు.
ఇక చూసావా, ఏం పర్లేదు చూద్దాం అంటుంది అంటే ఏదో పెద్ద స్కెచ్ లోనే ఉంది.
ఓకే, యాంకరింగ్ ఎవరైతే నన్ను కావాలనుకుంటున్నారో ఛానల్స్ అందరూ ప్లీజ్ కాంటాక్ట్ మీ, చేసేద్దాం, షోని హిట్ చేద్దాం. అదే.
ఒకవేళ మా ఛానల్లోనే అడిగితే మళ్ళీ నాకేమైనా ప్లేస్ ఉంటదంటావా?
అయ్యా అయ్యో మీరు అక్కడ, నేను ఇంకా ఇక్కడ ఇలా.
అమ్మో భయం వేస్తుందిరా శ్రీజ.
కానీ గురువుని మించిన శిష్యురాలు అవుతే మంచిదే కదా,
అంతే అంటావు, కానీ గురువు పొజిషన్ ఇచ్చేసావు.
అంతే. గురువే ఆబ్వియస్లీ. మీరందరూ, నేను ఎప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఖచ్చితంగా ఒక పొజిషన్ లో పెడతా. ఎప్పుడు వాళ్ళలాగా అవ్వాలి అని అనుకుంటాను కానీ వాళ్ళు తొక్కాలి అని అనుకోను.
అంతే అంటావు.
ఉమ్.
ఏదైనా సరే గురువుకు మించిన శిష్యురాలుగా ఆ యాంకరింగ్ లో కూడా మంచి నాటికి పోవాలని కోరిక.
గట్టిగా నాటికి పోవాలని చెప్పి. హ్మ్.
సో మేనిఫెస్ట్ చేస్తున్నాం మేము కూడా.
చేద్దాం. హ్మ్.
Super, all the very best.
Thank you.
ఏంటి ప్రమోషన్లు కూడా స్టార్ట్ చేసావని విన్నాను, యాడ్స్ చేస్తున్నావంట, కమర్షియల్ షూట్స్ అప్పుడే స్టార్ట్ అయ్యాయంట, జ్యువెలరీస్, రెస్టారెంట్స్, కాలేజెస్, ఇన్స్టిట్యూషన్స్, ఏంట్రా ఇది?
ఆ! అవుతాయి. <chuckles> ఏం లే.
ఏం లేదు కానీ ఏవో చిన్న చిన్నవి స్టార్ట్ చేసావు షూట్స్ అని తెలిసింది.
హ్మ్. స్టార్ట్ చేస్తున్నాను. హ్మ్.
సో అయితే ఓపెన్ ఆఫర్ అందరికి.
అందరికి ఓపెన్ ఆఫర్. నేను ప్రెజెంట్ ఖాళీగా ఉన్నాను. ఒక జాబ్ లేదు, ఏం లేదు. మీరిచ్చే ప్రమోషన్‌లు, కొలాబరేషన్స్ అన్నీ కూడా కలిపి చేద్దాం. వైరల్ చేద్దాం.
మొత్తానికైతే ఫైనల్ గా కమర్షియల్స్ లో, యాడ్స్ లో అన్నిటిలో స్టార్ట్అప్ చేసేస్తున్నాం.
Yes.
సరే, all the very best.
Thank you.
మాది కూడా ఏమైనా ప్రమోట్ చేస్తావారా?
ఆహ్, కమర్షియల్స్ ఏదైనా సరే చేయమంటే I am always ready. అందరూ కూడా
అంటే మాకేమైనా ఫ్రీగా?
ఫ్రీగా అంటే జాబ్‌లెస్ అక్క. జాబ్‌లెస్.
అమ్మో చూసారు కదా అక్క, నో అక్క.
హ్మ్. హ్మ్.
మరి నీ నెక్స్ట్ గోల్స్ ఏంట్రా శ్రీజ?
ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి. మేనిఫెస్టింగ్ ఒక మంచి ఇల్లు. సో, ఆ ఇల్లు కోసం కష్టపడదాం అని చెప్పి. అంతే ప్రెజెంట్ గోల్.
ఫిక్స్ అయిపోయావు.
హ్మ్.
అండ్ నేను చాలా విన్నాను, ఫ్యామిలీ కూడా చాలా ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ నీ త్రూ జరుగుతూ ఉంటాయి ఇంట్లో అని కూడా విన్నాను.
ఆ! కొంచెం అంతే. హ్మ్.
చాలా మందికి ఆ విషయం తెలీదు, మేము తెలుసుకున్న కొంతలో తెలుసు, నీ నోటితో మాకు వినాలని ఉంది.
హ్మ్. <chuckles> లేదు అంటే రెస్పాన్సిబిలిటీస్ అంటే డ్యాడీ చూసుకుంటారు గానీ, మొత్తం ఇంట్లో ఎప్పుడైనా సరే సాలరీ పడిందంటే అన్న, డ్యాడీ అందరూ నాకే ఇచ్చేస్తారనమాట. సో, మనీ అంతా ఇంట్లో మనీ హ్యాండ్లింగ్ అంతా నాదే ఉంటది. సో, దాన్ని బట్టి నేనే కొంచెం అందరికి ఎంతయింది? ఎంతయింది? ఆహ్, లెక్కల బుక్కులుంటాయి గదా! అప్పట్లో రాసేవాళ్ళం. అట్లా నా దగ్గర కూడా లెక్కల బుక్కులుంటాయనమాట. సో, ఈ మంత్ ఇంతయింది. ఎవరెవరి అమౌంట్ ఎంతయింది? ఎంతుంది? మొత్తం అంతా మేనేజ్ చేస్తాననమాట.
ఓ శ్రీజ అంటే లెక్కలు, అయితే ఇప్పుడు లెక్కలు శ్రీజ అని పెట్టాలి.
ఆ! <chuckles> లేదు. లేదు. కానీ బట్ యాహ్! నేనైతే అప్పట్లో మేనేజ్ చేస్తాను. అలవాటే.
ఒరే, if in case Bigg Boss house లో కెప్టెన్ అయితే నువ్వు ఎలా హ్యాండిల్ చేసేదాన్ని?
హ్మ్. లేదు. నేను మంచిగానే యాక్చువల్లీ చెప్పాలంటే నాకు డైరెక్ట్‌గా ఒకళ్ళతో శత్రుత్వం అనేది లేదు. నేను నార్మల్‌గా కూడా అందరిని ఈక్వల్‌గా చూస్తా. అది నాకెంత క్లోజ్ బాండ్ ఉన్నా, ఎంత ఇష్టం లేకపోయినా.
ట్రూ,
కెప్టెన్ అంటే ఇంకా బాగా చేసేదాన్ని చెప్పాలంటే. ఓనర్స్ టెనెంట్స్‌గా ఉన్నప్పుడే నేను టెనెంట్స్‌కి ఫేవర్‌గా హెల్ప్ చేసి కెప్టెన్ చేసి సంజన గారిని చేసినప్పుడు, నేను కెప్టెన్‌గా చేసుంటే ఇంకా బాగా చూసుకునేదాన్ని హౌస్‌ని. ఎవ్రీవన్ is equal అన్నట్టు బాగుండేది. ఆ వీక్ అంతా ఎంటర్‌టైనింగ్‌గా ఉండేది అని ఫీల్ అయ్యేదాన్ని.
అంతే.
హ్మ్.
సో Bigg Boss house లో బాగా ఎంటర్టైనర్ ఎవరు?
ఇమాన్యుల్.
ఇమాన్యుయల్.
హ్మ్.
సో అంత స్పాంటేనిటీగా అంత మీరిద్దరూ ఒక ఇది చేశారు.
యాహ్! యాహ్! ఇమాన్యుల్ లేకపోతే ష ఆ!
ఆ తర్వాత సంజన గారు నీ కోసం బెస్ట్ యాక్టర్ యాక్ట్రెస్
ఆ! వాడి బ బతుకు జట్కా బండి. ఆ! చేశారు. అంటే కొంచెం ఎవరైనా పని చేసేవాళ్ళు ఉండంటే నేను కూడా ట్రై చేస్తాననమాట.
నీకు
బట్ ఇమాన్యుల్ బెస్ట్ ఎంటర్‌టైనర్. తనుంటేనే హౌస్‌లో కొంచెం నవ్వుల పండగైతే ఉంటూ ఉంటది.
ఎస్.
అరే అంత డిప్రెస్డ్ అయ్యావు కదా, ఫ్యామిలీ మెంబర్స్ కానీ పెద్ద ఫ్యామిలీ ఫ్యామిలీ అమ్మ తరపున కానీ నాన్న తరపున కానీ పెద్ద జాయింట్ ఫ్యామిలీ, నీ రిలేటివ్స్ కానీ మీ పెద్దమ్మలు, మీ పిన్నిలు, అక్కలు, బాబాయిలు అందరినీ అలా చూడగానే ఒక I fest అయింది ఆ టైంలో.
హ్మ్. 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 ఆ!
అంటే నీ గురించి వాళ్ళు చేసే సపోర్టింగ్ కానీ అండ్ ఎవ్రీథింగ్, మా అమ్మాయి అని కానీ, అండ్ చాలా ప్రౌడ్ మూమెంట్ కదా.
హ్మ్. అవును. హ్మ్.
సో నీ ఎలిమినేషన్ నువ్వు ఎంత హార్ట్కి తీసుకున్నా అంతకు మించి హార్ట్కి వాళ్ళు తీసుకున్నారు.
చాలా. చెప్పాలంటే మా ఇంట్లో వాళ్ళెవ్వరు కూడా 'బిగ్ బాస్' చూడరు. ఎవరో మా అత్తలు ఇద్దరు చూస్తారు తప్ప ఎవ్వరు చూడరు. నా కజిన్స్‌తో సహా నేనే చూసేదాన్ని ప్రతి ఇయర్. అలాంటిది 'బిగ్ బాస్'కి నేనెళ్ళాక వాళ్ళు నన్ను టీవీలో చూస్తున్నారు. మన అమ్మాయి అక్కడ టీవీలో చూస్తుందంటేనే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ట్రూ.
అలాంటిది వాళ్ళకి ఇన్ని వీక్స్ ఉన్నా, అన్ని వీక్స్ ఉన్నా అనేది లేదనమాట. అక్కడి వరకు ఎళ్ళడమే గొప్పగా ఉంది. కానీ ఈ విధంగా బయటకొచ్చేసినప్పుడు నాకు వాళ్ళని చూసి ఎక్కువ బాధనిపించింది. వాళ్ళు బయట నుంచి ఇంత సపోర్ట్ చేసారు. వాళ్ళకి మీడియా గురించి గాని, ఇట్లా ఆర్టిస్ట్ లైఫ్ ఇట్లా ఏం తెలీదనమాట. అంత సపోర్ట్ చేసి నన్నెక్కడో పెట్టుకున్నారు. పాపం ఓట్లేసి వాళ్ళని వీళ్ళని అడిగి ఓట్లేపిచ్చారు. అంత సపోర్ట్ వచ్చాక కూడా ఆడియన్స్ ద్వారా బయటికి రాలేదు అని చెప్పి చాలా ఏడ్ వాళ్ళే ఏడ్చారు పాపం. వాళ్ళని చూస్తే ఇంకా బాధనిపించింది. But yeah!
అయ్యో. <chuckles> So ఫైనల్ గా ఒక కొలిక్కి వచ్చింది.
హ్మ్.
సో యాక్టింగ్ ఆపర్చునిటీస్ ఉన్నా కూడా చేయడానికి రెడీగా ఉన్నావు, ఫిలిమ్స్ అయినా రెడీగా ఉన్నావు, సీరియల్స్ కూడా.
యాహ్! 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 ఆ! చేద్దాం. అంటే మంచి రోల్స్. ఈ చిన్నవి అంటే ఏదో ఇప్పుడున్నాను కాబట్టి ఫేమొచ్చింది కాబట్టి ఏదో పెట్టాలి అన్నట్టు కాకుండా కొంచెం మంచి రోల్స్ వస్తే నేను చూస్తాను అంతే.
అంటే ఎలాంటి క్యారెక్టర్స్ నీకు ఇష్టం రా శ్రీజ?
నాకెప్పుడూ గూడా కొంచెం అమ్మాయిలు డామినెంట్‌గా ఉండే క్యారెక్టర్స్ ఎక్కువిష్టం.
అమ్మయ్య, ఏ డెవిల్ అంటావేమో కొంచెం అలా అక్కడ దూరంలో ఉందా
లే లేదు. అమ్మాయి స్ట్రాంగ్‌గా ఉండే అమ్మాయి, పవర్‌ఫుల్ క్యారెక్టర్. గర్ల్స్ స్ట్రాంగ్ ఉండే కన్ యెస్.
అంటే ఒక పోలీస్ ఆఫీసర్
యెస్. ఏదైనా సరే. Women strong character.
ఉన్నది ఏదైనా ఇచ్చి పడేస్తానంటావు.
హ్మ్. యెస్.
ఇది ఏదైనా ఒక యాక్టింగ్, ఏదైనా ఒక మంచి డైలాగ్ తో చేసి చూపించు.
యాహ్!
నువ్వు డాన్స్ చేస్తావు, మీ నీ రీల్స్ చూసాం మేము.
ఇప్పుడుగా ఆ! వద్దొద్దు. యాక్టింగ్ టైమొచ్చినప్పుడు చూపిద్దాం. అన్ని ఇప్పుడు చూపించడానికి లేదు.
అంతే.
ఆ!
కానీ శ్రీజ, నీ ఫేవరెట్ హీరో ఎవర్రా?
నేను ఆల్రెడీ చెప్పాను నాకు పవర్ స్టార్. అసలు మా ఇంట్లో అందరూ గూడా మెగా ఫ్యామిలీకి పెద్ద ఫ్యాన్స్.
పవన్.
మా ఇంట్లో అందరూ పవర్ స్టార్ అంటే పిచ్చి ఒక్కొక్కళ్ళకి మా ఇంట్లో. సో, అక్కడి నుంచి వచ్చిందో మరేంటో తెలీదు గానీ చిన్నప్పటి నుంచి నాకు గూడా ఇంకా మెగాస్టార్ ఫ్యామిలీలో ఎవరున్నా సరే ఇష్టమనమాట. చాలా పిచ్చి. ఇంకా పవన్ కళ్యాణ్ గారంటే ఇంకా పిచ్చి మాకు.
ఒరే, ఇన్ కేస్ ఈ బిగ్ బాస్ ఫినాలే అయిపోయిన తర్వాత ఒక ఫ్యూ మంత్స్ లో లేకపోతే ఒక ఫ్యూ డేస్ లో పవన్ కళ్యాణ్ గారిని కలిసే ఒక ఆపర్చునిటీ వస్తే
హ్మ్. హ్మ్. ఆ! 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 మేనిఫెస్టింగ్, మేనిఫెస్టింగ్ వచ్చుంటే బావుంటది చాలా.
అంతే.
నిజంగా. హ్మ్. చాలా. కావాలి.
అసలు ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారిని ఇలా ఇలా ఎదురుగా పవన్ కళ్యాణ్ గారు ఇలా వస్తున్నారు, నువ్వు ఇలా చూస్తున్నావు, అప్పుడు ఏం మాట్లాడతావు?
హ్మ్. హ్మ్. ఏం మాట్లాడను సార్, మీరంటే నాకు చాలా ఇష్టం. నాకు యాస్ ఎ హీరోగా కాకుండా జనరల్‌గా యాస్ ఎ హ్యూమన్ బీయింగ్‌గా అతను చాలా ఇష్టం అన్నమాట నాకు. చిన్నప్పటి నుంచి మనకేంటంటే అతన్ని హీరోలా చూస్తాము. బట్ పెద్దయ్యాక ఆయన నిజం లైఫ్‌లో గూడా హీరో అని తెలుసుకున్నప్పుడు అప్పుడు ఇంకా అభిమానం పెరిగిపోద్దన్నమాట. సో, యాస్ ఎ పొలిటీషియన్‌గా గాని, యాస్ ఎ హ్యూమన్ బీయింగ్‌గా గాని అతను చాలా నాకిష్టం అన్నమాట.
Your all time favourite.
Yes.
సూపర్. ఇక్కడ వరకు ఆహ్, ఇది. యాక్ట్రెస్‌లో నీ ఫేవరెట్ ఎవరు?
సమంత గారు.
సమంత గారంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం. హ్మ్.
సో, వైజాగ్ వచ్చేటప్పుడు, ఈవెంట్స్ వచ్చేటప్పుడు ఎప్పుడైనా చూసావా సమంత గారిని?
నేను డైరెక్ట్‌గా ఎప్పుడు చూడలే. అస్సలు, అస్సలు చూడలే.
ఎప్పుడూ చూడలేదు. ఓకే.
ఆవిడ ఎక్కడి నుంచో అట్లాగా ఒక ఇండస్ట్రీ బ్యాక్‌గ్రౌండ్ లేకుండా అంత కష్టపడి, అన్నీ ఫేస్ చేసుకొని, హెల్త్ ఇష్యూస్ అని ఫేస్ చేసని ఫేస్ చేసుకొని బట్ స్టిల్ అంత స్ట్రాంగ్‌గా ఉన్నారు. రియల్లీ లైక్ సమంత గారు. చాలా చాలా ఇష్టం నాకు.
శ్రీజ, నీ వాయిస్ కొంచెం తగ్గిపోయిందని నీకు ఆ ఫీలింగ్ వస్తుందా? మాకు ఆ ఫీలింగ్ వస్తుందిరా.
అవునా?
అంటే అగ్ని పరీక్షలో ఆ వాయిస్ ఇప్పుడు వచ్చేసేటప్పటికి ఇన్ని వీక్స్ తర్వాత చాలా సెటిల్డ్‌గా, చాలా స్మూత్‌గా, చాలా కూల్‌గా మాట్లాడుతున్నట్టుంది.
అంటే మేబీ లైక్ అక్కడ అయ్యో! మైక్‌లో కదా కొంచెం వాయిస్ గట్టిగా ఎళ్తా ఎళ్ళడం వల్ల నెగెటివ్ అవుతున్నానని అర్థమయ్యి, వాయిస్ పెద్దదే గానీ మేబీ కొంచెం టోన్ తగ్గినట్టుంది అంతే.
టోన్ తగ్గినట్టుంది.
అది అలవాటయిపోయినట్టుంది. బట్ యాహ్!
ఇదే కంటిన్యూ చేస్తావు.
చూద్దాం ఎంతవరకు అవుతదో.
బావుంది.
But yeah! నేను ఆల్రెడీ కంటిన్యూ చేస్తున్నాను థర్డ్ వీక్ నుంచే.
కంటిన్యూ అయిపోయింది ఇంకా.
అయిపోయింది అంతే.
మళ్ళీ ఇలా మళ్ళీ ఇలా రాదంటావు.
వస్తది. గొడవ వస్తుందంటే ఆటోమేటిక్‌గా వాయిస్ హై పిచ్‌లో వచ్చేస్తది.
అక్కడ గొడవలో కూడా అంతగా ఏం రాలేదురా.
రాలేదా? అబ్బా! అయితే తగ్గిపోయింది. మా ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితారయితే.
ఒరేయ్ దొంగ పిల్ల!
<laughs>
నువ్వు ఎన్ని మా శ్రీజకి ఎన్ని తెలివితేటలంటే ఎళ్ళావు.
ఆ! ఆ!
పవన్ కళ్యాణ్‌ని నామినేట్ చేసావు. వస్తున్నా అక్కడికే వస్తున్నా.
<laughs> నాకర్థమైంది.
పవన్ కళ్యాణ్‌ని నామినేట్ చేసావు.
ఆ!
ఓకే.
ఆ!
ఫైన్. తర్వాత నామినేట్ చేయడానికి <chuckles> ఒకళ్ళకి ఇవ్వాలి అంటే మాధురి గారిని ఎందుకు చూస్ చేసుకున్నావు?
యాక్చువల్లీ నిజంగా చెప్తున్నాను. ఆవిడ పేరు మాధురి గారా? మాధవి గారా? అని కన్‌ఫ్యూజన్ ఉండే. నిజంగా I swear. ఆవిడ అడిగేటప్పటికి చాలా ఇదిగా రియాక్ట్ అయ్యారు. I didn't expect that. అంటే మనం ఏంటంటే ఒక పొజిషన్‌లో ఉన్న వాళ్ళు ఎంత పెరిగినా సరే ఒకలానే ఉంటారని అనుకుంటాం కదా! తెలియాలి అని చెప్పి నేను అనుకోలేదు ఎప్పుడు కూడా. సో, చాలా ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేను. అలా అనేటప్పటికి తర్వాత వచ్చి కట్ చేసేటప్పటికి అది ఉండిపోయిందన్నమాట నాకు. మాట్లాడాలి అని చెప్పి. సరే వెళ్లి గెలికినా మాట్లాడినా అయిపోయింది. బట్ ఆవిడ డైరెక్ట్ నామినేషన్ అని చెప్పి ఉందన్నమాట. నాకు ఆవిడ ఆ రోజు నామినేషన్ చేయబుద్ధి కూడా కాలే. చెప్పాలంటే ఆవిడ నామ్ ఇద్దరు నామినేషన్‌లో ఉన్నా సరే ఆవిడని చేసేదాన్ని కాదు.
హ్మ్.
ఎందుకంటే ఆ వీక్ అంతా సెటిల్డ్ అయిపోయారు కాబట్టి.
హ్మ్.
బట్ the thing is ఆవిడకి ఎందుకు ఇచ్చాను అంటే ఆవిడ గురించి మాటలు లూజ్ అయిపోతూ ఉంటారు ఎక్కువ. ఇప్పుడు డైరెక్ట్ నామినేషన్ అయినప్పుడు ఎవరితో కూడా నామినేషన్ పడదు. సో ఎట్లా మాట్లాడతారు అనేది తెలీదు. నిజంగానే కంట్రోల్డ్ గా ఉంటారా లేదా ఒక లిమిట్ క్రాస్ చేసి మాట్లాడతారా అనేది నాకు లైవ్ లో చూడాలని ఉంది నిజంగానే. సో the thing is ఆవిడకి ఇస్తే ఎలా బిహేవ్ చేస్తారు, మిగతా ఎవరు వచ్చినా సరే ఆవిడకి ఎవరైనా నాకు క్లారిటీ ఉంది, నేను ఇస్తే ఎట్లా ఉంటారు అంటే అది జస్ట్ ఆవిడ ఎట్లా ఉంటారు అని ఎక్స్పోజ్ చేయడానికి ఆవిడని ఇచ్చాను అంతే.
సరే ఇదంతా ఒక you turn చేసావు కదా!
ఉమ్.
సో, ఇది అయిన తర్వాత సంచాలకి ఎవరిని తీసుకుంటారని అడిగితే మళ్ళీ మాధురి గారే.
<chuckles> ఆ! అదేమైంది అంటే నా టీంలో కొంతమంది ఉన్నారు, వాళ్ళ టీంలో కొంతమంది ఉన్నారు, విడిపోయినాం మొత్తం.
యెస్.
సో ఈ టీంలో ఎవరు వచ్చినా నాకే సపోర్ట్ చేస్తారు, ఆ టీంలో ఎవరు వచ్చినా భరణి గారికి సపోర్ట్ చేస్తారు. అలా అయిపోయింది సిచ్యువేషన్.
హ్మ్.
అక్కడ ఇద్దరు సంచాలకులు ఒప్పుకోవట్లే. సో ఏమన్నాము అంటే ఖచ్చితంగా మా మీద డెసిషన్ కాబట్టి ఫస్ట్ మీ దాంట్లో ఒకరు తీసేయండి, మా దాంట్లో ఒకరు తీసేయండి అని చెప్పి మేము అనుకున్నాం. కానీ అప్పుడు బిగ్ బాస్ అనౌన్స్ చేశారు టవర్ కూడా చూడాలి అని చెప్పి. అప్పటికి కూడా ఆ టీంలో అందరూ గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు కానీ మాధురి గారు సైలెంట్ అయిపోయారు. అది అబ్జర్వ్ చేశా. ఇప్పుడు నన్ను ఆ టీంలో తీసుకొని ఏమైతది, వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు అంటే క్లియర్ గా టీంలో తీసుకున్నారు కాబట్టి అన్ఫేర్ జరిగింది అని చెప్పి మళ్ళీ ఇంకొక గొడవ చేస్తారు, అలా ఎలా ఒప్పుకుంటాము అని చెప్పి వాళ్ళు ఒప్పుకోరు. సో వాళ్ళ టీంలోనే ఒకరిని సెలెక్ట్ చేయాలి ఖచ్చితంగా. నాకైతే అది ఉంది, భరణి గారు అది ఆలోచించారో లేదో తెలియదు కానీ వాళ్ళ టీంలో ఒకరిని సెలెక్ట్ చేస్తేనే నాకు అది ఫేర్ డెసిషన్ వచ్చినా సరే అన్ఫేర్ డెసిషన్ వచ్చినా సరే బాగుంటది అని నా ఫీలింగ్ అనమాట. వాళ్ళ టీంలో ఎవరిని సెలెక్ట్ చేయాలని ఆలోచించినప్పుడు మిగతా వాళ్ళు ఎప్పుడైతే బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చినా సరే ఎగురుతున్నారు, మాధురి గారు ఎప్పుడైతే సైలెంట్ అయిపోయారో అది చూసినప్పుడు ఆవిడకి నాకు పడదు, ఫేర్ డెసిషన్ తీసుకుంటారా అన్ఫేర్ డెసిషన్ తీసుకుంటారా, ఈ టైంలో ఆవిడ ఏంటి అని తెలుస్తది అని చెప్పి నేను మాధురి గారు నాకు ఓకే అన్నాను. వాళ్ళ టీంకే సపోర్ట్ చేసింది కాబట్టి మాధురి గారు భరణి గారు కూడా ఓకే అన్నారు. నిజంగా ఆ టైంలో అయితే మాధురి గారు ఫేర్ డెసిషన్ తీసుకున్నారు. అప్పుడే ఆవిడ మీద ఒపీనియన్ మారింది నాకు.
ఎలాంటి ఆ తర్వాత మీరిద్దరూ మంచి క్యూట్ క్యూట్ గా మాట్లాడుకుంటున్నారు కదా మాధురి గారు నువ్వు కిచెన్ లో.
అంటే నాకు నిజంగానే అప్పుడు ఒపీనియన్ మారింది. ఓకే ఆవిడ ఒకవేళ ఫేర్ డెసిషన్ దగ్గరకు వస్తే నిజంగానే ఫేర్ గా ఉంటారు, అట్లా ఏమి ఇట్లా ఇట్లా చెయ్యరు అని చెప్పి నాకు ఒక ఒపీనియన్ మారిపోయింది అనమాట. తర్వాత మంచిగానే ఉన్నారు నిజంగానే. లోపలికి వెళ్ళాక నాతో అట్లాగా కూర్చొని మాట్లాడేవారు. సో ఫన్నీగానే, కావాలని గొడవ ఏం లేదబ్బా. ఆ పేరు దగ్గర మా ఇద్దరికి కొంచెం అలా క్లాష్ వచ్చింది. ఆ క్లాష్ అంతా నామినేషన్ లో తీరిపోయింది. సంచాలకులు ఆవిడ గురించి నాకు ఒక ఐడియా వచ్చింది, ఆవిడకి నేను ఏంటంటే ఐడియా వచ్చింది. సో తర్వాత నార్మల్ అయిపోయింది.
ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు.
ఫ్రెండ్స్ అని చెప్పను కానీ ఏదో చిన్నది మాట్లాడుకోవడం అయింది. మేబీ నామినేషన్ లో వచ్చుంటే మళ్ళీ పోరాడేవాళ్ళం అంతే.
అంతే. ఒరే ఉల్లిపాయలు దొంగతనం ఏంట్రా శ్రీజ లోపల?
ఉల్లిపాయలు దొంగతనం చేశారా? ఓ కళ్యాణ్ చేశాడు, ప్లేట్ లో ఉంటే అది తీసుకొని తిన్నా, అది కూడా దొంగతనం అన్నారు.
కళ్యాణ్.
చెప్తున్నానా నిజంగానే ఆ రేషన్ అనేది ఇంత ఇచ్చారంట.
హ్మ్.
ఆ టైంలో కూడా ఇట్లా చేశారు. నాకు అర్థం కాలే ఆ వీక్ అంతా.
అలా జరిగింది.
అంటే నాకు తెలిసి దొంగతనం చెయ్యాలని కాదు కానీ సతాయించడానికి కళ్యాణ్ చేసి ఉంటాడు.
హ్మ్.
కానీ మిగతా వాళ్ళు రేషన్ ఆ వీక్ అంత ఎక్కువ వచ్చినా సరే ఎందుకు ఆ రేషన్ మేనేజర్ అట్లా ఉంది అని చెప్పి చేసినట్టున్నారు నాకు తెలిసి ఇబ్బంది పెట్టడానికి.
మొత్తానికి అలా యూటర్న్ అయింది.
అంతే.
కానీ ఎంత ఫన్ అనిపించిందో పాప ఇమాన్యుయల్ని కెమెరా ముందు తీసుకొచ్చి
అవునా? అయ్యో! ఇమ్ము కెప్టెన్సీలో గొడవలే గొడవలు, గొడవలే గొడవలయినాయి. ఎంటర్‌టైనింగ్ వీక్ ఉంటదనుకున్నాం గానీ, ఇట్లా ఎంటర్‌టైనింగ్ వీక్ ఉంటదని ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఎవరు.
ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా ఫన్ అనిపించింది.
హ్మ్. ఫన్.
ఎస్. సో మళ్ళీ ఎవరైనా సెలబ్రిటీస్ మిస్ అయ్యావా? హైపరాది గారు ఏమైనా కనెక్ట్ అయ్యారా?
నాకు హైపరాది గారు నేను ఎప్పుడైతే ఆ వీడియో నిజంగానే అది నేను చూసినప్పుడు చాలా ఫీల్ అయినా. నేను దసరా ఎపిసోడ్ నుంచి వెయిట్ చేస్తున్నాం వస్తారని చెప్పి. సో, చాలా ఫీల్ అయినా అన్నమాట. అది నాకు ఇంకా ఎపిసోడ్ టెలికాస్ట్ అవ్వకముందే రీల్స్‌లో వస్తున్నాయి. సో, చాలా ఫీల్ అయిపోయి ఇదైతే నేను ఆ వీడియో పెట్టగానే నాకు నెక్స్ట్ రోజు చాలా మెసేజ్‌లు వచ్చాయి. చాలా మంది సెలబ్రిటీస్ మెసేజ్ చేసి కమెంట్స్ చేశారు. హైపరాది గారు పర్సనల్‌గా వాట్సాప్‌లో రీచ్ ఔట్ అయ్యి అది చెప్పారనమాట. I felt really happy. నేను మధ్య మధ్యలో లైక్ యూజ్ చేశాను ఇది కూడా.
అంటే ఆ ఫీలింగ్ వేరే. ఆ స్టేజ్ మీద పంచులేసినా ఏదేసినా సరే లైఫ్ లాంగ్ గుర్తుంటది.
ట్రూ.
ఆ ఫీలింగ్ వేరే అంతే. అది మిస్ అయ్యాను.
సో ఎప్పుడైనా స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు హైపర్ ఆది గారితో ఖచ్చితంగా ఒక పర్ఫార్మెన్స్ ఉంటదేమో స్టార్ మాలో చూద్దాం.
ఉండాలి.
Very soon తర్వాత మంచిగా పిలుస్తారు.
yes.
Bigg Boss మీ దాంట్లో ఖచ్చితంగా వన్ ఇయర్ అగ్రిమెంట్ ఉంటుంది కదా, షోస్ కి కూడా పిలిచేది ఉంటుంది.
అవునవును. ఉంటది. యెస్. యెస్. హ్మ్.
సో ఖచ్చితంగా మేము మళ్ళీ ఆ స్టేజ్ మీద చూస్తాం. పాపం శ్రీముఖి గారు ప్లేస్ తీసేసుకుంటాను అన్నావు, పాపం ఆవిడ ఎంత భయపడతారో ఏంటో.
లేదు లే. శ్రీముఖి అక్క is very sweet. Very very sweet. ఆమె కూడా నాకు కాల్ చేశారనమాట. నాకు నిజంగా మంచిగా అనిపించిందనమాట. ఆమె నన్ను ఎలిమినేట్ అయినా కూడా కాల్ చేశారు. How are you అన్నట్టు. She is very sweet sweet అనమాట. ఆవిడ అక్కడ ఇంకా నిజంగానే.
అంతే. నిజంగా అంటే ఒక యాంకర్, ఒక హోస్ట్ అన్ని అవర్స్ ఆ స్టేజ్ మీద నిలబడి హోస్ట్ చేయడం అంత ఈజీ థింగ్ కాదు.
లిటరల్లీ అగ్ని పరీక్ష షోలో చూసాము. ఇంత కష్టపడతారా అనిపించింది. అంత కష్టపడతారా ఆమె. మేము అట్‌లీస్ట్ కూర్చుంటాం. ఆమె కూర్చొని కూడా కూర్చోదు. మాట్లాడుతూనే ఉండాలి. అసలు శ్రీముఖి అక్క is తోపు ఇంకా. నేనైతే అంత పొగుడుతా.
అంతే.
డైరెక్ట్‌గా చూసాం. ఇలా టీవీలో చూసిన దానికి, డైరెక్ట్‌గా చూసిన దానికి చాలా తేడా ఉంటది. అన్ని ప్రెషర్స్ పెట్టుకొని, స్పాంటేనిటీ గాని, అవర్స్ కష్టపడడం గాని, శ్రీముఖి అక్క is very nice, very sweet, very hard working.
అంతే.
హ్మ్.
సూపర్. సో ఈ సీజన్ లో ఉండుంటే ఇంకొక ఆడపుల్లని ఇంకొక స్టేజ్ మీద అలా చూసి ఉండేవాళ్ళం.
చూసేవాళ్ళం.
బట్ ఇంకా వన్ ఇయర్ జర్నీ మా టీవీతో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఆ స్టేజ్ మీద చూస్తాం.
మేబీ మళ్ళీ రీ ఎంట్రీ, మళ్ళీ వైల్డ్ కార్డ్‌గా నెక్స్ట్ సీజన్ ఎళ్ళొచ్చేమో. మళ్ళీ ఎంట్రీగా ఎళ్ళొచ్చేమో. We never know కదా! I am manifesting.
May third May nineteenth manifest చేసావు, జూలైలో అగ్ని పరీక్షకి వెళ్ళావు.
ఆ!
అసలు ఎవరు expect never expected.
yes. Yes.
So మళ్ళీ ఇప్పుడు పిలుస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, మళ్ళీ వెళ్ళావు. ఏమో నెక్స్ట్ సీజన్ కి అలా స్టేజ్ మీద ఎవరి కోసం వస్తావో అమ్మో, చాలా మిరాకిల్స్ జరగబోతున్నాయేమో.
నెక్స్ట్ సీజన్‌కి వెళ్ళొచ్చేమో. తెలీదు గదా! యెస్. ఫినాలేలో ఉండొచ్చేమో అప్పుడు. We never know కదా! ఏమైతదా అని చెప్పి.
ఎస్, చూడాలైతే.
చూద్దాం. హ్మ్.
అబ్బా, ఈ ఇంటర్వ్యూ ఒకప్పుడు మళ్ళీ కట్ చేసేసుకో, మళ్ళీ శ్రీజ స్టేజ్ మీద కనపడితే అంతే కదా.
<chuckles> అవును.
సూపర్. సో మాకు అన్ని క్లారిటీస్ ఇచ్చేసావు.
హ్మ్.
ఆ ఇంకా సుమన్ శెట్టి గారు అంటే ఏంట్రా అతను భలే క్యూట్గా ఉంటారు కదా లోపల.
హ్మ్. అన్న చాలా మంచి అతను. అంటే ఎవరి గురించి మాట్లాడడం గాని, వేరే వాళ్ళ గురించి బ్యాక్ బిచింగ్ చేయడం గాని అట్లా ఏం లేదనమాట.
ఏముండదు. ఓకే
ఆడతారు, వస్తారు. ఈ మధ్య గట్టిగా అసలు సంచాలకులు అమ్మో! సుమనన్న ఫైర్ వచ్చింది అనిపించింది.
అనిపిస్
సో గేమ్ అయితే మారింది. చూద్దాం. బానే సపోర్ట్ ఉంది కాబట్టి టాప్‌లో ఉండొచ్చు అతను కూడా బానే.
అంతే. సో మొత్తానికి నీ టాప్ లిస్ట్ ఫైవ్ అనేది నువ్వు ఫిక్స్ చేసేసావు.
హ్మ్.
ఇంకొక సెవెన్ వీక్స్ తర్వాత డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ రోజు ఈ ఎంత పర్ఫెక్ట్ అనేది మాకు తెలుస్తుంది అది కదా.
అవును. పక్కా.
సూపర్. అండ్ శ్రీజ మంచిగా ఇలానే కమర్షియల్స్ అన్ని చేసుకుంటూ ad Promotions hit చేయాలన్నావు కదా, అలాంటివన్నీ హిట్ చేస్తూ దమ్ము శ్రీజ యూట్యూబ్ ఛానల్ని ఇలా పైకి తీసుకెళ్తూ అప్పుడప్పుడు మమ్మల్ని కూడా కొంచెం వ్లాగ్స్లో యాడ్ చేస్తూ అండ్ అలాగే యాక్టింగ్ నువ్వు అనుకున్న విధంగా మంచి టఫెస్ట్ ఎక్సలెంట్ చాలా ఉమెన్కి స్ట్రాంగెస్ట్ కంటెంట్తో రావాలన్నట్టు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్మ్. Thank you. హ్మ్. హ్మ్. అయ్యో! ఆ! ఖచ్చితంగా. హ్మ్. ఆ! Thank you. Thank you.
All the very best.
Thank you అక్క.
ఓకేనా?
హ్మ్. Thank you so much.
so నీ వ్యూవర్స్కి, నీ ఫ్యాన్ పేజెస్ వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నా?
ఆ! అసలా ఇంత సపోర్ట్ వస్తదని చెప్పి, అది కూడా ఒక కామన్ అమ్మాయి ఇలా 'బిగ్ బాస్'కెళ్తే ఇంత సపోర్ట్ వస్తదని నేను ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. బట్ అంత సపోర్ట్ మీరు నాకిచ్చారు. అదైతే నాకు లైఫ్ లాంగ్ నేను గుర్తుపెట్టుకుంటాను. నాకు ఇప్పటికి కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో, తప్పకుండా నా యూట్యూబ్ ఛానెల్ గాని అన్నీ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు మంచి మంచి కంటెంట్ ఇస్తాను. So, please do support and thank you so much అండి. And I love you guys.
ఒరే లాస్ట్ క్వశ్చన్ మర్చిపోయాను రా, ఇంతమంది గురించి అడిగాం, ఇంకొక ఎక్సలెంట్ యాక్టర్ గురించి, ఒక హోస్ట్ గురించి అడగాలి నేను.
ఆ! ఆ! ఎవరు?
శివాజీ గారు.
ఆ! ఆహా! ఏ అతను చాలా నాకు తెలీదు మిగతా వాళ్ళతో ఎట్లా బజ్ ఇంటర్వ్యూ చేసారో తెలీదు గానీ నాకు. నేను బయటకొచ్చాక చెప్తున్నారు మిగతా వాళ్ళతో ఇలా ఉన్నారు, అట్లా ఉన్నారు గానీ నాతో చాలా మంచిగా ఉన్నారు యాక్చువల్లీ. బ్రేక్ ఇట్లా వచ్చినప్పుడు కూడా చాలా అప్‌సెట్ అయినట్టున్నావు కదమ్మా! It's okay అమ్మా. లైఫ్ ఇట్లానే ఉంటది. అసలు చాలా బాగా చెప్పారు. నాకైతే నిజంగా శివాజీ గారు బా నచ్చారన్నమాట. So Yeah!
super.
ఆ!
ఈటీవీలో సిరీస్ చూసావా?
ఆ! ఆ! చూసా బావుంటది. హ్యాష్‌ట్యాగ్ నైన్టీస్ చాలా బావుంది.
హ్యాష్ ట్యాగ్ నైంటీస్ అంటే మన born year.
Yes.
Hash tag nineties
Hashtag nineties please do watch చాలా బావుంటది.
ఇద్దరం కూడా అదే చెప్పాం ఒకేసారి.
ఆ! <chuckles> అయితే మీ ఇంటికో, మా ఇంటికో చుట్టాలొస్తారు.
మా ఇంటికి చుట్టాలు వస్తారు, ఇది కూడా ఇద్దరం ఒకే.
<chuckles> యెస్.
సూపర్ రా శ్రీజ.
హ్మ్.
సో మొత్తానికి నిజంగా మేము శ్రీజ బయటకు వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా చాలా స్ట్రాంగ్ గా మేము చాలా ఎక్కువ అను కోరుకున్నాము ఉంటే బాగుంటుందని.
నేను కూడా. హుహు.
పిఆర్ లేకుండా
హ్మ్.
ఒక ఇన్ని ఫ్యాన్ పేజెస్తో ఇంతమంది అభిమానుల హృదయాన్ని సంపాదించుకున్నాం. ఇక పైన కూడా అలాగే వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అక్క.
స్టార్టింగ్ శ్రీజ అనగానే అమ్మో వాయిస్ చిరాకు, ఇరిటేటింగ్, గొడవలు, తగువులు అన్న శ్రీజ అరే ఏమన్నా కంటెంట్ ఇస్తుంది, ఏమన్నా గేమింగ్ లో ఉంది, టైగర్ రా, నిజంగానే సీమ టపాకాయ రా అనే నేమ్ తెచ్చుకున్నాం.
హ్మ్. హ్మ్.
అందరితో ఒక మంచి వైబ్. ఆ టైంకి గొడవ ఉన్న తర్వాత వెళ్ళి తనుజక్క, సంజన గారు, భరణి అన్న, మాధురి గారు, ఇలా పవన్ కళ్యాణ్, డెమోన్ పవన్, రీతు, ఇలా అందరితో ఇమ్ము అన్ని ఎంత బ్యూటిఫుల్ బాండింగ్తో వచ్చాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ సీజన్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా నీతో అందరూ ఇంతే బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏదైనా సరే బానే ఉంటారు. ఏదో గొడవ అనేది 'బిగ్ బాస్' హౌస్‌లోనే ఉంటది తప్ప బయటకి ఎవరు కూడా క్యారీ ఫార్వర్డ్ చెయ్యరు.
అంతే.
సో, బయటకొచ్చాక మేబీ అందరూ మంచిగా కలిసి పార్టీ చేసుకుంటామేమో. We never know.
yes,
Yeah! అప్పుడు అందరూ ఒకటే. అక్కడ కాంపిటీషన్. బయటకొచ్చాక అందరూ ఒకటే. ఎవరి లైఫ్ వాళ్ళదంతే.
అంతే అంతే. సూపర్, ఆల్ the best రా వన్స్ again.
Thank you.
అరే శ్రీజ, నాకు పార్టీ ఎప్పుడు?
హ్మ్. నీకు పార్టీ నీకెప్పుడు కావాలంటే అప్పుడే అక్క. ఇప్పుడే తీసేసుకుందాం పద పార్టీ చేద్దాం.
అన్నిటికన్నా ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత ఇచ్చారో చెప్పాలి నువ్వు నాకు.
రెమ్యునరేషన్ ఒక కామనర్‌కైతే ఇచ్చేలాగా మంచిగానే ఇచ్చారు. బానే ఇచ్చారు బీబీ టీమ్ వాళ్ళు. అదైతే ఒప్ ఒప్పుకుంటాను. బట్ ఎంతనేది ఇప్పుడు చెప్పలేం గదా!
అదేంట్రా నాకు చెప్పు,
మాకే ఇంకా చేతిలోకి రాలేదు చెప్పాలంటే. షో అంతా అయిపోయినాక ఇస్తారన్నమాట వాళ్ళు. సో, అప్పుడు అడిగితే మేబీ ఆ క్వెషన్‌కి ఆన్సర్ ఇస్తా.
సరే సీక్రెట్గా చెప్పు.
చెప్పకూడదు.
సీక్రెట్‌గా కూడా చెప్పకూడదంట. అమ్మో! చూసారు కదా ఎంత కాన్ఫిడెన్షియల్‌గా ఉంచేసిందో.
<laughs> హ్మ్.
Okay. Done.
Yeah!
ఆహ్, ఆ వాల్యూస్‌కి మేము కూడా accepted.
Yeah! Okay.
Thank you.
Okay. Bye bye.